ఫరీద్పేట విలేజ్లో లాస్ట్ టైం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ రోజు చెప్పాం, ఎవరైతే వీటిల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అక్కడున్న ప్రజాశాంతికి, లా అండ్ ఆర్డర్ కావచ్చు, పబ్లిక్ ఆర్డర్ కావచ్చు, భంగం కలిగించేలా ఎవరైతే బిహేవ్ చేస్తున్నారో వాళ్ళపైన కంటిన్యూస్ సర్వేలెన్స్ ఉండడం జరుగుతుందని చెప్పాము. ఇది ఒక ఫరీద్పేట విలేజ్ లా- ఆ, లాంటి హైపర్ సెన్సిటివ్ విలేజ్ ఒకటే కాదు, ఎంటైర్ జిల్లాకు సంబంధించి, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మనకి శ్రీకాకుళం సబ్ డివిజన్ కావచ్చు, టెక్కలి సబ్ డివిజన్ కావచ్చు, కాశీబుగ్గ సబ్ డివిజన్ కావచ్చు, ఎవరైతే ఇలా కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తున్నారో, అంటే అఫెన్సెస్ అంటే not only మనకి బాడీలీ అఫెన్స్లు ఒకటే కాదు, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అఫెన్సెస్ ఉంటాయి. అంటే రౌడీ షీట్స్ నుండి రౌడీయిజం చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే చీటింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు కంటిన్యూస్గా, లేదంటే ఈ గాంజా కానివ్వండి, లేదంటే మనకి ఇది ఎక్సైజ్ యాక్ట్కి సంబంధించిన ఈ ఇల్లి ఇల్లిసిట్ లిక్కర్కి సంబంధించి కానివ్వండి, ఈ ల్యాండ్ గ్రాబర్స్, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరిపైన కూడా మనం కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాం. మనకి ఎక్కడెక్కడైతే కంప్లైంట్స్ వస్తున్నాయో దానికి సంబంధించి ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వన్స్ మనకు వాళ్ళు ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ సంబంధించిన రూల్ పొజిషన్ ఏదైతే ఉందో ఆ రూల్ సాటిస్ఫై అయ్యేలా వాళ్ళపైన ఎప్పుడైతే మనకు ఆ క్రైటీరియా ఫిట్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ మిగిలిన వ్యక్తులపైన కూడా మనం ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మనకి ఇక్కడ ఇప్పుడు ఎచ్చెర్లలో ఒకటి జరిగింది, ఎందుకంటే అతను కంటిన్యూస్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి. ఇలాంటివి మన దగ్గర ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళపైన కంటిన్యూస్గా సర్వేలెన్స్ పెట్టి ఉన్నాము. ఆ, మనకి ఫర్దర్గా కూడా వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కానివ్వండి, లేదంటే ఎక్స్టర్న్మెంట్, మనకి నగర బహిష్కరణ అంటారు, సో దానికి సంబంధించి కానివ్వండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.